హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, మనము ఈరోజు గ్రాండ్ టెస్ట్ అనేది మానవ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలో భాగంగా జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో జీర్ణ వ్యవస్థ మీద మనం ఒక గ్రాండ్ టెస్ట్ కూడా ప్లాన్ చేసుకున్నాము, ఒక 20 మార్క్స్కి. సరే, ఈ గ్రాండ్ టెస్ట్ ఇదంతా పక్కన పెడితే అసలు వాస్తవానికి రైల్వే పరీక్షలలో ప్రశ్నలు ఏ స్థాయిలో వస్తాయి అంటే కష్టంగా ఉంటాయా, ఈజీగా ఉంటాయా, మోడరేట్గా ఉంటాయా అనేది తెలుసుకుందాం. అయితే నేను ఈ వీడియోలో బయాలజీ సబ్జెక్ట్లో రైల్వే ప్రశ్నలు ఎలా ఉంటాయి అనేది నేను మాట్లాడుతూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, ఈ రైల్వేకి వచ్చేసరికి NCERT పుస్తకాల నుంచే ప్రశ్నలు వస్తాయి అని చెప్తా ఉన్నాను. మరి మనం ఈరోజు దానికోసం ఏం చేద్దామంటే ప్రశ్నలు గతంలో ఎలా అడిగాడు, అవి ఏ క్లాస్ నుంచి అడుగుతున్నాడు అనేది కూడా మనం విత్ ప్రూఫ్స్ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు విత్ ప్రూఫ్స్ అంటున్నానంటే చాలామంది ఈ పీడిఎఫ్స్, బిడ్ బ్యాంక్స్ అని లేకపోతే అదర్ బుక్స్ చదువుతూ ఉన్నారు, పబ్లికేషన్స్ సంబంధించిన వేరు వేరు పబ్లికేషన్స్. నేనేం చేస్తున్నానంటే NCERT చదవాలన్నా, మరి NCERT చదవాలని చెప్పాను కాబట్టి నేను కూడా NCERTలో ఎక్కడ ఉన్నా చూపించే బాధ్యత కూడా నాకు ఉందన్నమాట. ఓకేనా, రైట్. మరి ప్రశ్నలు ఎలా ఉన్నాయంటే అండి, మనకి ఈ రైల్వే పరీక్షల్లో ప్రశ్నలు అనేవి సాధారణంగా కాన్సెప్చువల్ బేస్ ఈజీ నుంచి మనకి మోడరేట్గా ప్రశ్నలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా, ఈజీ నుంచి మోడరేట్గా అంటే ప్రశ్నలు అనేవి not too tough. నిజంగా చెప్పాలంటే మ్యాథ్స్ స్టూడెంట్ కూడా బయాలజీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే కనుక మినిమం నాలెడ్జ్ అనేది అవసరం. ఓకేనా, సరే ఒక్కొక్క ప్రశ్న చూద్దాము. మరి ఇక్కడ నేను మొదటి ప్రశ్న తీసుకుంటున్నానండి. మొదటి ప్రశ్న ఏంటంటే ప్యాంక్రియాస్ అంటే క్లోమము అని అర్థం. ఓకేనా, క్లోమం దగ్గర నుంచి వస్తున్నటువంటి ఎంజైమ్ ఏంటి అని చెప్పేసి ప్రశ్న అడగడం జరిగింది. ఎప్పుడు అడిగాడు ఈ ప్రశ్న? RRB ALP and technicians 29/8/2018. ఈ ప్రశ్న 29/8/2018లో అడగడం జరిగింది. షిఫ్ట్ 2 అండి ఇది. సో ఇది వచ్చేసరికి ఏఎల్పి అండ్ టెక్నీషియన్లో అడిగినటువంటి ప్రశ్న. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాంక్రియాస్ లేదా క్లోమము అంటే ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో మానవ శరీరంలో ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థను మనం తీసుకుంటే, ఓకేనా, మానవ శరీరంలో నుండి జీర్ణ వ్యవస్థ అంటే దాన్ని డైజెస్టివ్ సిస్టమ్ అని చెప్పి అంటాం. ఓకేనమ్మా, ఈ జీర్ణ వ్యవస్థ తీసుకున్నప్పుడు బేసికల్గా డయాగ్రామ్ అనేది ఇలా కనిపిస్తుంది. దీన్ని ఏమంటాం అంటే జీర్ణాశయము లేదా దీన్నే మనం స్టొమెక్ అంటాం. ఓకేనమ్మా, ఈ జీర్ణాశయానికి కింది భాగంలో మనకి ఇక్కడ ఇది యూ షేప్లో కనిపిస్తూ ఉంటుంది ఆకారం. ఏంటి యూ షేప్లో ఉన్న ఆకారం? చిన్న ప్రేగు. ఇది చిన్న ప్రేగులో మొదటి భాగం ఆంత్రమూలం అంటారు దీన్ని. చిన్న ప్రేగులో గుర్తుపెట్టుకోండి అమ్మా, చిన్న ప్రేగులో మొదటి భాగం స్మాల్ ఇంటెస్టైన్ అంటారు. ఏంటది తెలుగులో?
ఆంత్రమూలం చిన్న ప్రేగుల మొదటి భాగాన్ని ఆంత్రమూలం అంటారు. ఇంగ్లీష్లో తీసుకుంటే డ్యూడేనం. ఓకేనమ్మా, ఇంగ్లీష్లో తీసుకుంటే డ్యూడేనం. ఆంత్రమూలం లేదా డ్యూడేనం అనేది ఏదైతే ఉందో ఇది సి ఆకారంలో ఉంటుంది. ఈ సి ఆకారంలో చిక్కుకొని ఉన్నటువంటి ఒక స్ట్రక్చర్ ఏంటంటే ఒక లీఫ్, చూడటానికి ఒక పత్రాకారంలో కనిపిస్తుంది. ఓకేనా, చూడటానికి ఒక పత్రాకారంలో కనిపిస్తుంది. దీనిని మనం ఏమంటామంటే దీనిని మనం క్లోమం లేదా we can call this is pancreas. ఓకేనా, ఈ ప్యాంక్రియాస్ అనేది వాస్తవానికి it is a mixed gland అంటారు దీన్ని. ఓకేనా, మిక్స్డ్ గ్లాండ్ అంటే తెలుగులో మిశ్రమ గ్రంథి అని చెప్పి పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. దాన్నే mixed gland. Why it is so called mixed gland? మిశ్రమ గ్రంథి అని దేనికంటారు? మిశ్రమ గ్రంథి అని దేనికంటారంటే అండి, దీనిలో బోత్ ఎగ్జోక్రైన్ పార్ట్ అదేవిధంగా ఎండోక్రైన్ పార్ట్. అంటే మనకి ఎగ్జోక్రైన్ ఎండోక్రైన్ అంటే నాళాయుతమైనటువంటి భాగము, అదేవిధంగా వినాల భాగం రెండు ఉంటాయి. అంటే ఏంటి, హార్మోన్స్ని ఇచ్చేది ఎండోక్రైన్, ఓకేనా, వినాల భాగం. ఎంజైమ్స్ని ఇచ్చేది ఎగ్జోక్రైన్, నాళాయుతమైన భాగం. అంటే దీని నుంచి మనం ఏం చెప్పచ్చు, ఏ గ్రంథి అయితే, ఏ గ్లాండ్ అయితే బోత్ హార్మోన్స్ అండ్ ఎంజైమ్స్, హార్మోన్స్ని ఎంజైమ్స్ రెండింటిని ఇచ్చినటువంటి గ్రంథిని ఏమంటాం మనం? మిశ్రమ గ్రంథి లేదా మిక్స్డ్ గ్లాండ్ అంటాం. అలాంటి క్లోమము ఇక్కడ ఇచ్చాడు. ఈ క్లోమం ఉత్పత్తి చేసే ఎంజైమ్ ఏంటి అని అడిగాడు. ఆప్షన్స్ ఏంటంటే మాల్టేజ్, మాల్టోజ్ కాదు మాల్టేజ్, ఓకేనా, తర్వాత లాక్టేజ్, తర్వాత ట్రిప్సిన్, తర్వాత సుక్రేజ్. ఇదేంటి బయాలజీ సార్ చూసి చెప్తున్నారంటే కనుక మనది డిజిటల్ బోర్డు కాదు కదా, వైట్ బోర్డు కదా, మరి క్వశ్చన్ రాస్తే స్పేస్ వేస్ట్ అవుతుందని చెప్పి RRB ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క బుక్లెట్ తీసుకొని, ప్రీవియస్ క్వశ్చన్స్ ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి, ఇవి తీసుకొని దీన్ని చూసి చెప్తున్నా కాబట్టి మీరు ఏదో బయాలజీ సార్ చూసి చెప్తున్నారు మాత్రం అనుకోవద్దు, ఓకేనా, ఎందుకంటే నేను ఆ టైప్ కాదనమాట, ఓకేనమ్మా, గుర్తుపెట్టుకోండి. రైట్, మరి ఇక్కడ ప్యాంక్రియాస్ నుంచి వస్తున్నటువంటి క్లోమం దగ్గర నుంచి వస్తున్నటువంటి ఎంజైమ్ ఏంటి అడిగాడు. సో క్లోమం దగ్గర నుంచి వస్తున్నటువంటి ఎంజైమ్ ఏంటంటే దాన్నే మనం ట్రిప్సిన్ అని చెప్పి మనం పిలుస్తాం, ట్రిప్సిన్. అయితే గుర్తుపెట్టుకోండి, ట్రిప్సిన్ ఒకటేనా అంటే దీని నుంచి ట్రిప్సినే కాకుండా లైఫేజ్, ఓకేనమ్మా, లైఫేజ్ అని పిలుస్తున్న చాలా ఎంజైమ్స్ ఉంటాయి. కానీ క్లోమం దగ్గర నుంచి వస్తున్నటువంటి వాళ్ళలో ట్రిప్సిన్ ఒకటి, లైఫేజ్ ఒకటి, కైమోట్రిప్సిన్ అండ్ ట్రిప్సినోజన్, ఇలా రకరకాల ఎంజైమ్స్ ఉంటాయి. ప్రధానంగా ఈ రెండు మనం మాట్లాడుకోవాలి. సో క్లోమం దగ్గర నుంచి వచ్చినటువంటి ఎంజైమ్ ఏదంటే ట్రిప్సిన్ అని చెప్పేసి మనం పిలుస్తాం, ఓకేనండి. మరి ఈ ట్రిప్సిన్ అనేది ఏదైతే ఉందో, ఓకేనా, ట్రిప్సిన్ అనేది ఏం చేస్తుందంటే, అసలు ట్రిప్సిన్ యొక్క పని ఏంటి?
ట్రిప్సిన్ అనేది ప్రోటీన్స్ అంటే తెలుగులో ఏమంటారు? ప్రోటీన్స్ అంటే తెలుగులో ఏమంటారు? మాంసకృత్తులు అంటారు. ఓకేనా? సో ఈ ప్రోటీన్స్ ఏం చేస్తాయంటే, ఈ ప్రోటీన్స్ని గుర్తుపెట్టుకుని ట్రిప్సిన్ అనే ఎంజైము ఈ ప్రోటీన్స్ అనే దాన్ని ఎట్ట మారుస్తుందంట? ప్రోటీన్స్ని పెప్టోన్స్ గాను, అదేవిధంగా ఇదే ప్రోటీన్స్ని పాలీపెప్టైడ్స్గా మారుస్తాయి. అంటే సంక్లిష్టంగా కాంప్లెక్స్ నేచర్లో ఉన్నటువంటి ఈ ప్రోటీన్స్ని పెప్టోన్స్ గాను పాలీపెప్టైడ్స్ గాను సింపుల్ మాలిక్యూల్స్గా మారుస్తుందంట. ఏది? ఇక్కడ ఉన్నటువంటి ట్రిప్సిన్ అనే ఎంజైమ్. అయితే ఎంజైములు అనేవి ఏవైతే ఉన్నాయో ఎంజైమ్లని మనం ఎప్పుడు కూడా ఏమని పిలవాలో తెలుసా అండి? బయో కెటలిస్ట్గా పిలవాలి. బయో కెటలిస్ట్. బయో కెటలిస్ట్ అంటే జీవ ఉత్ప్రేరకాలు. జీవ ఉత్ప్రేరకాలు అంటే ఇవేంటంటే కొలాయిలు తగులు అవుతాయి చూసారా పల్లెటూళ్ళల్లో. అంటే పక్క నుండి ఒకడు రెచ్చగొడతాడు తప్ప వాడు కొలాయిలు తగులోకి వెళ్ళడు అనమాట. అంతే కదా, ఒకడు రెచ్చిపోతుంటే పక్కడు రెచ్చిపోయేటట్టు చేస్తాడనమాట. వీడేం చేస్తాడు? ఎంజైమ్స్ రెచ్చగొడతాయి, జీర్ణక్రియ అంటే డైజెషన్ రెచ్చగొడతాయి, కానీ అందులో ఇన్వాల్వ్ అవ్వనమాట. అందుకే కెటలిస్ట్ అన్నాం. ఎలాంటి కెటలిస్ట్? జీవంతో ఉన్నటువంటి కెటలిస్ట్, బయలాజికల్ కెటలిస్ట్, అందుకే బయో కెటలిస్ట్ అంటారు. ఓకేనమ్మా? సో బయో కెటలిస్టులుగా ఇక్కడ ఉన్నటువంటి ఎంజైమ్స్ పనిచేస్తాయి. మరి క్లోమము మిశ్రమ గ్రంథి అన్నాం, ఎందుకంటే నాళాయుత వినాళయుతం అన్నాం. సో నాళాయుతం అంటే exocrine part enzymes, endocrine part hormones. మరి ఏంటి అంటే హార్మోన్స్ అంటే ఇన్సులిన్ అనే హార్మోను, గ్లూకాగాన్ అనే హార్మోన్, ఈ రెండు రకాల హార్మోన్స్ ఇస్తుంది. ఇన్సులిన్ అనే హార్మోన్ని హైపోగ్లైసెమిక్ హార్మోన్ అని అంటారు. ఇదేంటంటే పవన్ కళ్యాణ్ డైలాగ్ అనమాట, ఫాలో అవుతుంటుంది. ఏది? ఇన్సులిన్ ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలంటారు కదా. బ్లడ్లో, మన శరీరంలో బ్లడ్ ఉంటుంది కదమ్మా, బ్లడ్లో షుగర్ ఉంటుంది, అంటే that means glucose రెచ్చిపోతుంటుంది అనమాట. మన ఆహారం తీసుకునేటప్పుడు నేను ఒక్కడనే ఉన్నానని చెప్పి అలెగ్జాండర్ అంత లెవెల్లో రక్తంలో పరిగెడతా ఉంటుంది అనమాట. ఓకేనా? రక్తంలో పరిగెడుతూ తన యొక్క ఉనికిని చాటు కూడా రక్తం అంతా వేగంగా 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 పరిగెట్టే రక్తంలో ఆ ప్రవహిస్తున్నట్టు రక్తంలో తేలుతూ ఎగురుతూ చిందులేస్తుంది గ్లూకోజ్. అలా గెంతుకుంటూ వెళ్ళినటువంటి గ్లూకోజ్ ఏదైతే ఉందో దాన్ని తొక్కాలి అనే ఒక ఉద్దేశంతో ఏం చేస్తుందంటే, ఇది గ్లూకోజ్ ఎలాంటిదంటే ఎక్కువ అయిపోయి అవసరమైతే యూరిన్ ద్వారా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అంత రెచ్చిపోతుంటుంది గ్లూకోజ్. ఆ గ్లూకోజ్ యొక్క దాన్ని ఏమంటారంటే ఆ పెంకితనాన్ని తొక్కడానికి, ఓకేనా, గ్లూకోజ్ యొక్క ఉరకలేసేదాన్ని తొక్కడానికి హీరో వస్తాడు. ఎవడంటే ఇన్సులిన్. ఇన్సులిన్ ఏం చేస్తాడు? ఎక్కడెక్కడైతే ఎక్స్ట్రా గ్లూకోజ్ ఉందో వాడిని బంధించి పట్టుకులు ఎక్కడికి ఇస్తాడు తెలుసా? కాలేయానికి ఇస్తాడు.
ఎక్కడికమ్మా? కాలేయానికి ఇస్తాడు. కాలేయాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? లివర్. లివర్కి ఇస్తాడు. లివర్కి ఏమని చెప్తారు తెలుసా? వీడిని గ్లూకోజ్గానే వదిలేస్తే రెచ్చిపోతాడు, కాబట్టి వీడిని గడ్డ కట్టించేసి వీడిని శపించేసి అని చెప్పి ఏం చేస్తారంటే ఈ లివర్ గాడు ఏం చేస్తాడంటే గ్లూకోజ్ని గ్లైకోజన్ అని పిలుస్తున్నట్టు ఒక రూపంలో మార్చి అక్కడ ఉంచేస్తాడు. అర్థమైందమ్మా? అహల్య గౌతములో అహల్య బూడిద రూపంలో ఉండిపోద్ది కదా ఒక రామాయణంలో, అలాగా గ్లూకోజ్ అనేది గ్లైకోజన్ రూపంలో ఉండిపోద్ది. ఎప్పుడు అవసరమో శరీరానికి గ్లూకోజ్ ఎప్పుడు అవసరం? ఉపవాసాలు చేస్తాం, ఫాస్టింగ్స్. అప్పుడు గ్లైకోజన్ కరిగి, ఓకేనా, కరిగి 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 అంటే గ్లైకోజన్ కరిగిపోయి పాట వేసుకుంటుంది అనమాట. కరిగిపోయాను కస్తూరి దీపం అని చెప్పేసి ఆ పాట వేసుకుంటే గ్లైకోజన్ కాస్త గ్లూకోజ్గా మళ్ళీ మారి శరీరానికి శక్తిని వస్తుంది. ఇది ఇన్సులిన్. కానీ గ్లూకాగాన్ ఇన్సులిన్ గాడికి రివర్స్. ఇన్సులిన్ ఏం చేస్తాడు? రక్తంలో ఎప్పుడైతే గ్లూకోజ్ ఎక్కువ రెచ్చిపోతుందో తగ్గించేస్తాడు. పూర్తిగా శరీరం గ్లూకోజ్ తగ్గిపోతే మళ్ళీ మనం పోయి భోజనం పెట్టేస్తాం. ఆ పరిస్థితి రాకుండా ఈ గ్లూకాగాన్ ఎప్పుడైతే శరీరంలో గ్లూకోజ్ లెవెల్ తగ్గిందో ఈ గ్లైకోజన్ కరిగించి గ్లూకోజ్గా మారుస్తాడు. అర్థమైంది అనుకుంటా. గ్లైకోజన్ కరిగించి గ్లూకోజ్గా మార్చి స్థాయిలు పెంచుతాడు. అందుకే వీడు పెంచుతాడు కాబట్టి వీడిని ఏమంటాం? హైపర్ అంటాం, హైపర్ గ్లైసెమిక్ హార్మోన్. వీడెవడు? Hypoglycaemic hormone. అర్థమైందా? ఇది క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మరి. Which of the following organ secretes bile juice? Yes, చాలా చిన్న పిల్లలు చెప్పేస్తారు, ఆరో తరగతి పిల్లలు చెప్తారు. ఇది ఏంటో తెలుసా? ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏంటంటే బైల్ జ్యూస్ అని చెప్పి అంటాం. బైల్ జ్యూస్ దాన్నే మనం, నేనైతే తెలుగులో పైత్యరసం అంటాను. ఓకేనమ్మా, పైత్యరసం, దాన్నే బైల్ జ్యూస్. పైత్యరసాన్ని ఇస్తున్నటువంటి అవయవం ఏది అంటే ఇక్కడ ఆర్గాన్ ఇచ్చాడా? ఎస్, ఆర్గాన్ అన్నాడు. అవయవం కన్నా నేనైతే గ్రంథి అంటాను, ఎందుకంటే గ్రంథే ఇస్తుంది, అవయవాలు ఇవ్వవు. ఓకేనమ్మా. సో ఇది ఎప్పుడు ఇచ్చాడు ఈ ప్రశ్న? RRB NTPC 21/3/2021. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఇచ్చారు నాన్న? RRB NTPC ఎప్పుడందా? 21/3/2021. ఇది ఎగ్జామ్ డేట్లు రాయాల్సినటువంటి అవసరం లేదు, కానీ రాయాలన్నమాట. ఎందుకంటే దుష్ట శక్తులన్నీ కూడా బయాలజీ సార్కి వచ్చిన క్వశ్చన్లే చెప్పేస్తానని చెప్పి వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. అర్థమైంది మన మీద. ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే మంచి చేసేవాడికి విలువ ఉండదన్నమాట. ఇదే బయాలజీ సార్ చొక్కా ఇప్పుకొని ఎగరేసుకొని డ్యాన్స్ చేశారు అనుకోండి, లక్షల్లో వ్యూస్ వస్తాయి అన్నమాట. నీట్గా షర్ట్ వేసుకుని క్లాస్ చెప్తా అవ్వదు. ఇదే బయాలజీ సార్ నీట్గా షర్ట్ తీసేసి బనియంతో క్లాస్ చెప్తా సూపర్ అంటారు. ఎందుకంటే కంటెంట్ని చూడరు. అంటే పరిస్థితి ఇలా అయిపోయింది ప్రజెంట్ సోషల్ మీడియాలో ఏంటంటే ఇలా అయిపోయింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఏంటో తెలుసా, మంచి క్లాస్ చెప్పినోడి కింద కామెంట్లు పెడతాడు, చెప్పావులేరా అని కామెంట్ పెడతాడు. బట్టలు ఇప్పుకొని చెప్తే సూపర్ అని పెడతారన్నమాట. అంటే ఎడారి బ్యాచ్ ఎక్కువైపోయింది అనమాట వాస్తవానికి. సో సోషల్ మీడియాలో ఇప్పుడిప్పుడే ఈ మీకు తెలిసిందే, సోషల్ మీడియా ఎలా పడితే అలా మనం కామెంట్స్ పెట్టి, ఎలా పడితే అలా మేము వీడియోలు చేసి పెడితే నార తీసేస్తారు. ఖచ్చితంగా ఒక కొత్త చట్టం కూడా రాబోతుందన్నమాట. ఆ చట్టం ఏం చేస్తుందంటే సోషల్ మీడియాలో డైరెక్ట్ మనిషి మనిషి ఎదురెదురుగా ఉండి మాట్లాడుకోడు, ఒక ముసుగు కప్పుకొని ఒక కవర్ వేసుకొని అపరిచితుడు సినిమాలో రామంలాగా మనం ఆడెవడో తెలియదు కాబట్టి ఏం కామెంట్ పెట్టినా చెల్లిపోద్ది అనుకుంటాం. ఇప్పుడు అంతా పరిస్థితి ఎలా అయిందో, నువ్వు ఎక్కడి నుంచి కామెంట్ పెట్టావు, ఏ మెయిల్ నుంచి పెట్టావు, ఆ మెయిల్ ఎప్పుడు క్రియేట్ చేసావు, ఎవరు ఏంటి, అసలు ఏ లొకేషన్ నుంచి వస్తుంది, ఇంత సిస్టమ్ డెవలప్ అయిపోయి ఉంది. కాబట్టి అంటే నా వీడియోస్ కింద పెట్టారు, ఎందుకంటే బై గాడ్స్ గ్రేస్ నాకు ఎప్పుడు నెగిటివ్ కామెంట్స్ లేవు. కానీ సోషల్ మీడియాలో బయాలజీ క్లాస్ అని కొడితే పంచి కట్టుకుని చెప్పినాడు ఒకడు ఉంటాడు, షర్ట్ వేసుకుని చెప్పినాడు ఒకడు కనబడతాడు, టీ షర్ట్ వేసుకుని చెప్పినాడు కనబడతాడు, ఒకడు బట్టలు ఇప్పుకొని చెప్పినాడు ఉంటాడు క్లాసెస్, ఈ టీ షర్ట్ ఇప్పుకొని చెప్పినాడు ఒకడు ఉంటాడు. అర్థమైందా? రకరకాల వాళ్ళు వస్తారు. ఈ నీట్గా చెప్పినాడు క్లాస్ మనకు నచ్చదు. ఈ ఎవడైతే టింగర్ టింగర్గా చెప్పి వాడికి కామెంట్ పెడతాడు సూపర్ బాస్ అని. ఈ మంచిగా చెప్పినోడికి నీలా ఓల్డ్ మని చెప్పేటోళ్ళు ఉన్నారా బయట ఉంటారు. అంటే సమాజం తీరు అలా అయిపోయింది. కాబట్టి మనకి ఏం కావాలో అదే తీసుకోవాలి. సొసైటీలో ఈ సోషల్ మీడియాలో మనకి ఏం తెలుసుకోవాలో అదే తెలుసుకోవాలి, అవసరం లేదని కెలకూడదు. అది ఏది ఎటువైపు వెళ్తుంది అనేది ఎవరికీ తెలియదు. ఓకేనమ్మా, రైట్. సరే చూడండి, పైత్యరసం బయలు చూసాం. ఇది దీని పరిస్థితి అంటే ఒకసారి జీర్ణాశయంలోని స్టమక్ దగ్గర ఇక్కడ పుట్టగొడుగు ఆకారంలో ఒకడు ఉంటాడు ఈ పక్కన. ఓకేనా? వీడి బరువు వచ్చేసరికి 1.5 kg. మనమే భూమి మీద బరువు ఎక్కువ అంటే మనలో ఈడొకడు బరువు ఎక్కువ అనమాట, 1.5 kg ఉంటాడు. వీడి పేరు లివర్ అంటారు, దాన్ని కాలేయం అంటారు. వీడి లోపల పుట్టగొడుగు ఆకారంలో లోపల ఒక ట్యూబ్ ఉంటుంది ఇలా, దీన్ని గాల్ బ్లాడర్, పిత్తాశయం అని చెప్పి తెలుగులో పిలుస్తారు. ఓకేనా? ఇంగ్లీష్లో అయితే నేను గాల్ బ్లాడర్ అంటాను. ఈ లివర్ గాడు ఏం చేస్తాడంటే బైల్ జ్యూస్ని రిలీజ్ చేస్తాడు. ఆన్సర్ వచ్చేసింది అప్పుడే. లివర్ ఏం చేస్తాడమ్మా? బైల్ జ్యూస్ అంటే ఇదే, దీన్ని పైత్యరసం అంటారు. వీడు రిలీజ్ చేస్తాడు. వీడు రిలీజ్ చేసినట్టు బైల్ జ్యూస్లో రెండు రకాల పదార్థాలు ఉంటాయి, వర్ణ పదార్థాలు అంటారు. ఒకటేంటి బైల్ రూబిన్, ఇంకోటి ఏంటి బైల్ వెర్టిన్. ఇలా రెండు రకాల పదార్థాలు ఉంటాయి. ఇవి సోడియం ఆక్సలేట్స్, టారోకోలేట్స్ తయారవుతాయి. అది గ్లైకోలేట్స్తో, ఇది వేరే విషయం. వీళ్ళు ఏం చేస్తారంటే వీడు రిలీజ్ చేసినటువంటి ఈ మెటీరియల్ చిన్న ప్రేగు ద్వారా ఇలా చిన్న ప్రేగులకు వెళ్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న ప్రేగులో ఉన్నటువంటి కొవ్వులు అనేటివి, ఫ్యాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాట్స్ని ముక్కలు చేస్తాడు. ఆ ముక్కలు చేయడాన్ని ఏమంటామంటే ఎమల్సిఫికేషన్ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? దాన్నే ఎమల్సీకరణం అని చెప్పి పిలుస్తారు. ఓకేనమ్మా? సో ఎమల్సీకరణం చేస్తూ ఉంటాయి. So that is the function of bile juice which is produced by liver. Liver దగ్గర నుంచి వస్తుంది. మరి ఇంకొక క్వశ్చన్ తీసుకుందాం.
ఓకేనా, ఇంకో క్వశ్చన్ తీసుకుందాం. ఓకేనా, ఎస్, ఇంకో క్వశ్చన్, లార్జెస్ట్ గ్లాండ్ అన్నాడు. చూడండి అమ్మ, లార్జెస్ట్ గ్లాండ్ అంటే అతిపెద్ద గ్రంథి కాలేయము. ఓకేనా, ఇది RRB NTPC 21/1/21 ఇచ్చాడు, షిఫ్ట్ 1 స్టేజ్ ఫస్ట్. తర్వాత లార్జెస్ట్ ఇంటర్నల్ ఆర్గన్, శరీరంలో అతిపెద్ద అవయవం ఏదంటే అది లివరే. అది 23/5/2019 RRB JE shift 3లో ఇచ్చాడు. ఓకేనా, తర్వాత క్వశ్చన్ ఒకసారి చూద్దాం. ఓకే, తర్వాత క్వశ్చన్ కూడా ఇదే. ఏంటి? మానవ శరీరంలోనే పైత్యరసాన్ని ఇచ్చేది ఏది? కాలేయం. RRB JE 14/12/2014లో ఇవ్వడం జరిగింది. మళ్ళా చూడండి, RRB SSC 21/12/2014లోని గ్రీన్ పేపర్ అని చెప్పి దాంట్లో ఇక్కడ కూడా పైత్యరసం అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది. ఒకటే క్వశ్చన్ 4 సార్లు ఇచ్చారు. ఓకేనమ్మా. తర్వాత tooth decay starts the pH value. Yes, ఇది కొంచెం ఇంపార్టెంట్ బిట్. ఓకేనమ్మా, ఇంపార్టెంట్ బిట్కి సంబంధించినటువంటి ఆన్సర్ తెలుసుకుందాం. సో ఈ బిట్ రెండు బిట్లు ఎక్కడున్నాయి సార్ అంటే present 10th class NCERT, 10th class NCERT life process, జీవక్రియలు అని చెప్పి అంటాం. జీవక్రియలు ఈ పాఠంలోని మొదటి సెగ్మెంట్ ఏదంటే పోషణ లేదా న్యూట్రిషన్ అంటారు. ఓకేనా, ఇక్కడ నుంచి వచ్చాడు. నెక్స్ట్ దంతాక్షయం, దంతాలు పుచ్చిపోవడం ఉంటారు కదా, ఇది ఎప్పుడు జరుగుతుంది అంటాడు. దంతాల దగ్గర ఉన్నటువంటి pH విలువ అనేది ఏదైతే ఉందో 5.5 కన్నా, గుర్తుపెట్టి 5.5 కన్నా తక్కువ ఉండేటప్పుడు. ఓకేనమ్మా, 5.5 కన్నా తక్కువ ఉంటే టూత్ డికే అనేది వస్తుంది. ఎప్పుడు ఇచ్చాడు? RRB ALP and technician 9/8/2018, 9/8/2018లో ఇవ్వడం జరిగింది RRB ALP and టెక్నీషియన్లో. ఓకేనా, ఈ దంతాక్షయం అనేది టూత్ డికే అనేది ఏదైతే ఉందో, టూత్ డికే అనేది సాధారణంగా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో షుగర్స్ ఉంటాయి కదా, ఈ తిన్న వెంటనే నోరు కడుక్కోపోతే ఈ షుగర్స్ అనేవి దంతం మీద ఒక పొర ఉంటుంది, దాన్ని ఎనామెల్ అంటారు. ఈ ఎనామెల్ మీద ఈ డేంజరస్ బ్యాక్టీరియా యాసిడ్ని రిలీజ్ చేస్తాయి. యాసిడ్ వల్ల ఏమవుతుందంటే ఎనామెల్ అనేది కరిగిపోతూ ఉంటుంది, తద్వారా ఈ పళ్ళు అనేది పుచ్చిపోవటం, డికే అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఓకే, యాసిడ్స్ అని రిలీజ్ చేయడం వల్ల ఎప్పుడు ఈ షుగర్స్తోని ఈ యాసిడ్స్ రియాక్ట్ అయ్యి ఈ పొరని కరిగించేలా చేసేస్తాయి. అర్థమైందమ్మా? ఇది ఈ బిట్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఇవి ప్రీవియస్ క్వశ్చన్స్. అయితే దీన్ని బట్టి మీరు చూస్తే మీకు ఏమర్థమైంది? ప్రశ్నలు ఈజీయే, కానీ ఎలా ఇచ్చిన ఆన్సర్ చేయాలంటే అయితే క్లాసులైనా వినాలి, లేదా NCERT అయినా చదువుకోవాలి. ఈ బాధలన్నీ ఎందుకు సార్ అంటే ఒకసారి మీరు ఒక్కసారి ఒక చిన్న లాజిక్ మాట్లాడతాను, నా స్వార్థం అటు ఉంటుంది కిందలో. మీరు 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా బయాలజీ పుస్తకాలు కొంటే ఎంత అవుతుందో తెలుసా మీకు? 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నట్టు బయాలజీ పుస్తకాలు కొంటే అక్షరాల 996 రూపాయలు అవుతుంది. ఓకేనా? NCERTలో. ఓకేనా? NCERT అంటే మొత్తం ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కలిపి ఇచ్చేస్తారు కదా. ఓకేనా? ఆంధ్ర కొనుక్కున్నా నీకు దాదాపు ఇంతే కాస్ట్ అవుతుంది 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా నువ్వు కొనుక్కుంటే. నేను 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి text book line to line explain చేసి కేవలం 100 రూపాయలకే బయాలజీ క్లాసులు ఇస్తూ ఉన్నాను కంప్లీట్గా. ఈరోజు ఈ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేట్టుగానే మిగతా క్లాసులు ఉంటాయి లేదు, యూట్యూబ్లో జరిగేది ఇదే కదా. యూట్యూబ్లో అద్భుతమైన క్లాస్ ఇస్తే యాప్లోకి వెళ్ళేసరికి మొత్తం డమాలు అయిపోద్ది అనమాట. అర్థమైందా? ఆ పరిస్థితి లేదు. చెప్పేది ఇక్కడ చెప్పేది నేనే, అక్కడ చెప్పేది నేనే కాబట్టి అక్కడ ఆల్రెడీ చెప్పేసాం, ఇక్కడ చెప్తూ ఉన్నాం. ఓకేనా? సో 100 రూపాయలకి నీకు ఇస్తాను complete NCERT classes. Okay, line to line చెప్పింది నేను ఇందులో వెరీ షూర్, డ్యామ్ షూర్. ఇక్కడ ఎలా చెప్పాను అక్కడ ఎలా చెప్పాను. కావాలంటే ఫ్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అయితే ఇది కావాలంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేయండి. అందులో ఆ యాప్ ప్లే స్టోర్లో సెర్చ్ చేసి దొరుకుతుంది. ఇలాంటి బ్లూ కలర్తో ఉంటుంది. ఓకేనా? సెర్చ్ చేసిన తర్వాత స్టోర్లోకి వెళ్తే ఈ 100 రూపాయల కోర్సు కనిపిస్తుంది. మీకు ట్యాక్స్తో పాటు 104 రూపాయలు ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పనా, ట్యాక్స్ మా మీద పడిపోతుంది అనుకుంటాం, కానీ మాకు కూడా వచ్చేది ఎందులోనూ ఒక 8 రూపాయలు ట్యాక్స్ మాకు కట్ అవుద్ది. అంటే మాకు వచ్చేది 100లో 8 పోతే 92, మీకు మరొక 4 రూపాయలు. ఓకేనా? ఓవరాల్గా. సో చూడండి, పుస్తకాలు ఇంత పెడితే ఇంత వస్తుంది, మళ్ళీ దీన్ని చదవాలి కదా. నేనేం చేశాను, text book line to line board మీద పెట్టి చెప్పుకుంటా వెళ్ళాను అనమాట. కావాలంటే ఇట్లా తీసుకోండి అమ్మా. అండ్ ఈరోజు మీ గ్రాండ్ టెస్ట్ ఉంది. ఓకేనా? ఆ గ్రాండ్ టెస్ట్ కోసం మీరు రాయాలంటే, గ్రాండ్ టెస్ట్ రాయాలంటే కనుక కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లోనే ఈ వాట్సాప్ లింక్ ఇస్తాను, గ్రూపు. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయితే ఎగ్జామ్ పేపర్ ఈరోజు సాయంత్రం మీకు 7 గంటలకు ఉంటుందండి. ఎగ్జామ్ పేపర్ 7 గంటలకు ఉంటుంది. అదేవిధంగా ప్రశ్నలు 20 ఉంటాయి. ఓకేనా? 20 ప్రశ్నలు ఉంటాయి. కాస్త మీరు రాయడానికి ప్రయత్నించండి. ఓకేనమ్మా? Right. Thanks for watching this video. Thank you very much. Have a nice day.